Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళు కానీ వింటున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి మరి ఏ ఇతర స్టోరీనైనా మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి ఇమ్మీడియట్గా నాకు కామెంట్ బాక్స్లో ఇన్ఫామ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి మెసేజ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 120వ భాగం. చల్లటి నీళ్లు ఒంటి మీద పడుతుంటే కళ నిజమా అనుకుంటూనే కన్నీళ్లతో తన కడుపు మీద తడుముతూ, సారీ కన్నా, నాకు తెలిసే నిన్ను చంపబోయాను. మీ నాన్న రావడం కొంచెం ఆలస్యమైనా ఏం జరిగేదో తలుచుకుంటేనే భయమేస్తుంది అనుకుంటూనే ప్రేమగా కడుపు మీద నిమిరి మైండ్ అంతా ఫ్రెష్ అయ్యేలాగా స్నానం చేసి బయటకొచ్చింది అమృత. అమ్మో అయిందా అంటుంటే డోర్ ఓపెన్ చేసిన అమృతని చూసి అలానే చూస్తుండిపోయాడు Arjun. Red and cream colour టాప్లో డ్రెస్ వేసుకుని వచ్చిన అమృతని చూసి పెదవుల మీద నవ్వొచ్చేసింది అర్జున్కి. ఎర్రగా వాచినట్టుగా ఉన్న కళ్ళని చూసి, ఏంటే మళ్ళీ ఏడ్చావా? లేదు బావా. మరి కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి? తలంచుకొని కన్నీళ్లతో, అది కాదు బావా, నువ్వు రావడం కాస్త లేట్ అయి ఉంటే మన బేబీ మనకి దక్కేది కాదేమో. పిచ్చిదానా అంటూ ఆమెను గుండెలకు హత్తుకుని, మనల్ని కలిపిన వారధి మన బేబీనే. తనే లేకపోతే నీ మేక మెదడుని లైన్లోకి తెచ్చుకోవడానికి నాకింకా టైం ఎక్కువ పట్టేది. నాది మేక మెదడా? అది చాలా బెటర్, దాంతో పోల్చుకొని పాపం దాన్ని తక్కువ చేయకు. ఆల్రెడీ లేట్ అయింది, పద వెళ్దాం అంటూ తనని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు Arjun. Good morning Keerthi. Good morning and congratulations both of you అంటుంటే అర్జున్ thank you అంటే అమృత చిన్నగా బ్లష్ అవుతూ తలదించుకుంది. అమృతని కూర్చోబెట్టి చెక్ చేస్తూ, పీరియడ్ స్కిప్ అయ్యి ఎన్ని రోజులైంది? తడబడుతూ, అది ఏమో గుర్తులేదు. ఆశ్చర్యంగా, గుర్తులేదా? అదేంటి, పీరియడ్ స్కిప్ అయితే నువ్వు ప్రెగ్నెంట్ ఏమోనన్న ఆలోచన కూడా నీకు రాలేదా? అంటే డాక్టర్ గారు, అది మీకు తెలుసు కదా, నాకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తుంటాయి. పైగా లాస్ట్ టైం కూడా ఇలానే పీరియడ్ స్కిప్ అయితే ప్రెగ్నెన్సీ ఏమో అని చెప్పి అందరినీ బెదరగొట్టేశాను. అప్పటి నుండి ఇలా వాటి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు, అందుకే. సరే పద చెక్ చేస్తాను అంటూ పైకి లేవగానే బావా అని కంగారుగా అర్జున్ వైపు చూసింది. నేనేమీ నిన్ను కొరుకు తిననులే అమృత అని కీర్తి అనడంతో అర్జున్ కళ్ళతోనే వెళ్ళమన్నట్టు సైగ చేయడంతో బెదురు బెదురుగా లోపలికి అడుగుపెట్టింది అమృత. వామిటింగ్స్ ఏమైనా అవుతున్నాయా? లేదు డాక్టర్, కానీ వికారంగా ఉంటుంది. నీరసంగా ఏమైనా ఉందా? హా, బాగా నీరసంగా ఉంది. ఏం తినాలనిపించట్లేదు. తింటే ఎక్కడ వామిటింగ్ అవుతుందోనని భయంగా ఉంది.
ఓకే అని పొట్ట చెక్ చేసిన కీర్తికి థర్డ్ మంత్ వచ్చిందని అర్థమవడంతో డ్రెస్ని పొట్ట పై వరకు జరిపి జెల్ అప్లై చేసి హార్ట్ బీట్ చెక్ చేస్తుంటే బేబీ హార్ట్ బీట్ కూడా చెక్ చేసింది. బట్ అంత క్లియర్గా తెలియకపోవడంతో డాక్టర్ ఏమైంది? బేబీ హార్ట్ బీట్ అలాగా నాకు కూడా వినిపిస్తుంది. లేదమ్ము తెలియట్లేదు, థర్డ్ మంత్ జస్ట్ పెట్టింది అంతే కదా, ఈ 1 మంత్ గడిస్తే క్లియర్గా వినిపిస్తుంది. అంతా బాగుందనుకున్నాక డ్రెస్ సరి చేసుకుంటూ వచ్చిన అమృత అర్జున్ పక్కన కూర్చుంటే, ఎలా ఉంది కీర్తి, ప్రాబ్లం ఏం లేదుగా? నథింగ్ టు వరీ అర్జున్, అంతా బానే ఉంది. కాకపోతే తను చాలా వీక్గా అనిపిస్తుంది. హిమోగ్లోబిన్ కూడా బాగా తక్కువగా ఉంది. తను కొంచెం బెడ్ రెస్ట్ ఇచ్చి హెల్దీ ఫుడ్ ఇవ్వండి, లేదంటే ఏదైనా ప్రాబ్లం రావచ్చు. ప్రాబ్లమా అంటే? వీక్నెస్ వల్ల అబౌట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. అలా అవుతుందని కాదు, బట్ కేర్ఫుల్గా ఉండాలి. ఓకే కీర్తి, నేను చూసుకుంటాను అనడంతో మెడిసిన్స్ అన్నీ తీసుకుని ఇద్దరూ బయలుదేరారు. దారిలో స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటుంటే కారులో నుండి నవ్వుతూ అర్జున్నే చూస్తుంది అమృత. బ్యాగులో ఉన్న పండ్లన్నీ చూసి, నీకిదేం అలవాట్రా, షాపులో ఏ పండ్లున్నా అన్నీ కొంటావు అంటుంటే నవ్వి ఊరుకున్నాడు. నిజం చెప్పు, ఆ రోజు నాకు హెల్త్ బాలేనని అంజలితో ఫ్రూట్స్ పంపించింది నువ్వే కదా? చాలా ఎర్లీగా గెస్ చేశావు. నేను అన్నిట్లో లేట్ అని దప్పక్కర్లేదులే. నవ్వుతూ, అన్నిట్లో లేటే, ఒక్కదాంట్లో తప్ప. ఒక్కదాంట్లోనా? ఎందులో? నవ్వుని దేచేస్తూ ఉంటే నిన్నేరా అడిగేది, ఎందులో? తర్వాత చెప్తాలే అని విల్లా రావడంతో కారాపాడు. అన్నయ్య ఏమన్నారు, హెల్త్ అంతా ఓకేనా? బేబీ కండిషన్ ఎలా ఉందంట? అర్జున్ నవ్వుతూ, అంతా ఓకే అంజు, కాకపోతే కాస్త బెడ్ రెస్ట్ ఇవ్వమన్నారు. అలాగా, పోనీలే, భగవంతుడి దయ వల్ల అంతా బాగుంటే అంతే చాలు. అమలు, నువ్విక ఒక్క పని కూడా చేయకూడదు. నేను బానే ఉన్నానే, కాకపోతే ఈ మధ్య కాస్త నీరసంగా ఉంది అంతే. తను అలానే ఉంటుంది అంజలి, తనతో మాత్రం ఏ పని చేయించకు అని ఆనంద్ కొని అనడంతో, అమలు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను నీకు భోజనం తీసుకొస్తానని చెప్పింది అంజలి. ఏమక్కర్లేదు, మీరు ఇలా చేశానంటే నేను ఇక్కడ ఉండను, నేను బానే ఉన్నాను, కాకపోతే కాస్త రెస్ట్ తీసుకోమన్నారు అంతే. పద ఇద్దరం కలిసి వంట చేసి చాలా రోజులైంది అంటూనే అంజలిని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది అమృత. నందు, ఈరోజు నేను ఆఫీస్కి రావట్లేదు, ఓ చిన్న వర్క్ ఉంది, నువ్వు కంప్లీట్ చేసేయ్. It's okay, నేను వెళ్తాను. ఇందాక మీటింగ్ మధ్యలో డ్రాప్ చేసుకున్నావు కదా, అదెప్పుడు క్లియర్ చేద్దాం? నేను మార్నింగ్ ఊరికి బయలుదేరుతున్నాను, వచ్చిన తర్వాత దాని సంగతి చూద్దాంలే అనడంతో సరేనంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆనంద్. ల్యాప్టాప్ ముందు కూర్చొని వర్క్ చేస్తున్న అర్జున్ దగ్గరికి భవా టీ అంటూ వచ్చింది అమృత. నిన్ను రెస్ట్ తీసుకోమంటే ఆ పని చేయకుండా కిచెన్లోకి దూరావా? మరీ రోగిష్టి దానిలో బెడ్ మీద పడుకోమంటావా అంటుంటే నవ్వుతూ తన చేతిలో కప్ పక్కన పెట్టి ఆమెని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, అది కాదే, కీర్తి చెప్పింది కదా నువ్వు రెస్ట్ తీసుకోవాలని, లేకపోతే అబర్ట్ అయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్పింది.
అర్జున్ మెడ చుట్టూ చేతులేసి కాళ్ళు కూడా తన ఒళ్ళో పెట్టుకుని ఇద్దరి నుదురులు ఢీకొడుతూ, బావా ఇన్ని రోజులంటే నా మీద నీకున్న ప్రేమ తెలుసుకోలేక ఎప్పుడు పిచ్చిదానిలా ఏదో ఉన్నానంటే ఉన్నానట్టు బతికాను. కానీ నన్ను కంటికి రెప్పలా చూసుకునే నువ్వుండగా ఇక నాకేమవుతుంది? అది కాదమ్మో, ఇలాంటి టైంలో రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. రేపు అసలే ఊరికి వెళ్ళడమా ఇక్కడే ఉండడమా అని ఆలోచిస్తున్నాను. అమ్మో అలా అనకు, నేను మామయ్యని చూడాలి. ప్లీజ్ అర్జున్ ఊరెళ్దాం. వాళ్ళిద్దరినీ ఇక్కడికి రమ్మని చెప్తాలేవే, కావాలంటే వాళ్ళని కూడా ఇక్కడే ఉండమంటాను. అతడి మెడవంపులో తలపెట్టుకుని, లేదర్జున్ మనమే వెళ్దాం. ఏ ఊర్లో అయితే కొట్టుకుంటూనో తిట్టుకుంటూనో మనిద్దరం కలిసి పెరిగామో అదే ఊర్లో అడుగు పెట్టడానికి మొన్నటిదాకా భయపడ్డాను. సిల్కీగా నుదుటి మీద పడుతున్న అర్జున్ హెయిర్ అంతా చెరిపేస్తూ, కానీ ఇప్పుడు నా బావతో నా మొగుడితో సంతోషంగా నేను ఆ ఊరెళ్ళాలి. ప్లీజ్ అర్జున్ మనమే వెళ్దాం అనడంతో సన్నగా నవ్వి, సర్లే మనమే వెళ్దామన్నాడు. Thank you బావా అంటూ గట్టిగా హగ్ చేసుకుని, టీ చల్లారిపోతుంది తాగు అంటూ కప్ అందివగానే కొద్దిగా సిప్ చేసి షుగర్ తక్కువైంది అన్నాడు. అదేంటి కరెక్ట్గానే వేశానే, నువ్వే తాగి చూడు అనడంతో కొద్దిగా సిప్ చేసి సరిపోయింది కదరా, ఇప్పుడు సరిపోయి ఉంటుంది అంటూ తాగుతుంటే చి పోరా అని చిన్నగా బ్లష్ అయింది అమృత. నిజంగా అమలు, నీ చేతి టీ ఎంత బాగుంటుందో తెలుసా, ఒక ఎడిక్షన్ లాగా. ఇక నువ్వు సిప్ చేసిస్తే ఇక చెప్పాలా, పోరా అంటూ మూతికంటిన టీని తడి చేత్తో తుడుచుకుని పోతుంటే ఆ చేతిని అలానే పట్టుకుని ఆపేసి, అవి క్లీన్ చేయాల్సింది ఇలా కాదు మరి ఇలా అంటూనే తన నాలుకతో లిక్ చేస్తుంటే అతడి పెదవుల స్పర్శకి సన్నగా అధరాలు వణుకుతున్నాయి. అర్జున్ షర్ట్ అమృత పిడికిట్లో నలిగిపోతుంది. రుచిమరిగిన నాలుక ఆమె అధరామృతంకై ఆరాటపడుతూ నెమ్మది నెమ్మదిగా పెదవులతో కలిసి ఆమె పెదవులపై దాడి చేస్తుంటే ఆశాంతం తెలియని మైకంలోకి జారిపోతూ గట్టిగా కళ్ళు మూసుకుని అర్జున్ తలని తన మీదకి లాక్కుంది అమృత. ఆ చర్య అంగీకారంగా నాలుగు పెదవులు జరపరుతున్న అధరపు జరిలో తడిచి ముద్దవుతుంటే ఒక చేత్తో ఆమె నడుం చుట్టూ చేతులేసి తన మీదకి లాక్కున్నాడు అర్జున్. ప్రణయ వీచికలు మిరుమిట్లు గొలుపుతూ ఇద్దరినీ మరో ప్రపంచంలోకి తీసుకెళ్తున్న వేళ కంగుమని మోగింది అర్జున్ ఫోన్. ఆ సౌండ్కి ఉలిక్కిపడి ఇద్దరూ వేరవగా అర్జున్ కళ్ళల్లోకి చూడలేక అమృత కన్రెప్పలు బరువుగా వాలిపోతుంటే అక్కడి నుండి నెమ్మదిగా పైకి లేచి వెళ్ళబోయింది. తను వెళ్లకుండా చేయి పట్టుకుని మీదకి లాక్కోగానే మళ్ళీ వచ్చి ఒళ్ళో పడింది. వదులు బావా అంటూ వదలబోతుంటే ఆమె ముంగుర్లు సవరిస్తూ, మన మధ్య అన్నీ అయిపోయాక కూడా ఇంకా సిగ్గెందుకే అంటుంటే తలంచుకుని పక్కకి చూస్తూ, ఏమైందో నాకు గుర్తులేదు, నువ్వేమో చెప్పట్లేదు అంటుంటే తన ముక్కుని ముక్కుని రాస్తూ, అంటే అదంతా చెప్పేస్తే అని చెవిలో ఏదో చెప్పగానే, పోరా నువ్విలా మాట్లాడకు, నాకేదోలా ఉంది, అసలు నువ్వేనా ఇదనిపిస్తుంది, నీ బావ గురించి నీకు పూర్తిగా తెలీదే అంటూనే ఏదో చెప్పబోయాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఛ ఈ ఫోన్స్ని కనిపెట్టిన వాడిని చంపేయాలి అనుకుంటుంటే ఇంపార్టెంట్ కాలేమోరా చూడు అనడంతో చెయ్యి చాపి దాన్ని అందుకొని మినిస్టర్ నరేంద్ర నుండి ఫోన్ రావడంతో నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూనే అమ్ముని పైకి లేపి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు Arjun. Hello Arjun, how are you? Fine sir, what about you? Good. ఏంటి సార్ ఉన్నట్టుండి మీరు నాకు కాల్ చేశారు? Any important matter? అవును, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రాగలవా? దేని గురించి సార్? చెప్పానుగా పర్సనల్ అని. నేను ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను. యాక్చువల్గా నేనే వచ్చి మాట్లాడేవాణ్ణి. పొలిటీషియన్స్ గురించి నీకు చెప్పేదేముంది, అందుకే నిన్నే రమ్మని చెప్తున్నాను, మరోలా అనుకోకు. It's okay sir, no problem, ఇంకో హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేయగానే ఏమన్నాడు డాడీ, వస్తానన్నాడా అని కంగారుగా అడిగింది నేహ. హా, ఇంకో అరగంటలో వస్తానన్నాడు. అమ్మయ్యా, ఈ రోజుతో నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతున్నట్టే, ఇక అర్జున్ ఎప్పటికీ నావాడే అనుకుంటుంటే షడప్ నేహ, నేను కేవలం అర్జున్తో మాట్లాడడానికి మాత్రమే రమ్మన్నాను. ఇంతవరకు నీ ప్రేమ గురించి నేనేమీ మాట్లాడలేదు, అతనికేమీ తెలియదు కూడా. అప్పుడే ఒక డెసిషన్కి రాకు. అబ్బా సరేలే డాడీ, నీ అంతకు నువ్వుగా తనతో మాట్లాడుతుంటే కాదంటాడా? బేబీ, నీకు మనిషిని అంచనా వేసే తత్వం మాత్రం రావట్లేదు. ఏమైంది డాడ్? దాదాపుగా 10 years నుంచి అర్జున్ నీకు తెలుసు, కానీ వాళ్ళ మనస్తత్వం ఏంటో నీకు ఇంతవరకు తెలీదు. అతన్ని ప్రేమిస్తున్నాను అంటున్నావు, కానీ అతనేంటో మాత్రం ఇంతవరకు తెలుసుకోలేకపోయావు. ఎందుకు తెలీదు డాడ్? తన గురించి నాకు పూర్తిగా తెలుసు. పూర్తిగా తెలిస్తే నువ్వంటే ఇష్టం లేదని కూడా తెలుసుండాలి, కానీ ఆ విషయం మాత్రం తెలుసుకోలేకపోయావు. ఒకవేళ అతడు నిన్ను ప్రేమిస్తుంటే అతడి భార్యకి విడాకులు ఇచ్చి కూడా చాలా రోజులైంది. ఇప్పటికైనా ప్రపోజల్ పెట్టేవాడు. అక్కడే అర్థమవుతుంది అర్జున్ కేవలం నిన్ను ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తున్నాడని. కాబట్టి నీకోసం అతనితో మీ పెళ్లి గురించి మాట్లాడతాను. ఇన్కేస్ అతడు ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించకపోయినా మరుక్షణం నువ్వు ప్రేమ పెళ్ళి అంటూ అతని చుట్టూ తిరగడం మానేయాలి. నీ పెళ్లి నాకు నచ్చిన వాడితో అన్ని విధాలా నీకు సరితూగే వాడితో జరిపిస్తాను. అర్జున్ ఎప్పటికీ నీకు ఫ్రెండ్ మాత్రమే. అతన్ని ఏ విధంగానూ నువ్వు బాధ పెట్టకూడదు, నువ్వు బాధపడకూడదు, అర్థమైందా అని సీరియస్గా చెప్పడంతో, ఇదంతా అర్జున్ నో అంటే కదా, ముందు చెప్పనివ్వండి, నేను ఫ్రెష్ అయి వస్తాను, ఇంకో హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తున్నాడుగా అనుకుంటూ ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది నేహ.